జ్ఞానభూమికలు. ఇప్పటిదాకా మనం ఈ అజ్ఞానము అనేది 7 రకాలుగా ఉంటుంది అని చెప్పుకున్నాం. వీటినే అజ్ఞాన భూమికలు అని అన్నాం. మరి వెంటనే మనకు అనుమానం వస్తుంది, అజ్ఞానమే ఇన్ని రకాలుగా ఉంటుందా, జ్ఞానం ఉండదా అని. జ్ఞానం కూడా ఉంటుంది. ఈ జ్ఞానం కూడా 7 రకాలుగా ఉంటుంది. వాటినే మనం జ్ఞానభూమికలు అని అంటాం. అయితే ఇక్కడ ఈ జ్ఞానభూమికల్లో ఏం జరుగుతుంది ఏమిటి అన్నప్పుడు, ఈ భూమికలను ఆచరించేటటువంటి వాడికి, అంటే జ్ఞాన భూమికలను ఆచరించేటటువంటి వాడికి మోక్షం అనేది సిద్ధిస్తుంది. అది ఇక్కడ మనకు కావాల్సింది. మోక్షం కావాలి అంటే జ్ఞాన భూమికలు మనం ఆచరించాలి. అయితే వాటిని గురించి మనకు తెలియదు కదా. మనకు తెలిసినా తెలియకపోయినా ఎలా అయినా సరే మనం ఈ జ్ఞాన భూమికలు అనేవి ఆచరించాలి. వాటిని గురించి మనకు తెలియకపోయినా పర్వాలేదు, వాటిని మనం ఆచరిస్తే చాలు. ఇప్పుడు మనకి భగవంతుణ్ణి మనం స్మరించినంత మాత్రం చేతనే మన పాపాలన్నీ కూడా హరించుకుపోతాయి అని మనం చెప్పడం జరుగుతూ ఉన్నది. నీకు తెలిసినా తెలియకపోయినా నిప్పులో చేయబెడితే చేయి కాలుతుంది, అంటే దాని ఫలితం అనేది వస్తుంది. అట్లాగే నీకు తెలిసినా తెలియకపోయినా ఈ జ్ఞాన భూమికలు కనుక నువ్వు ఆచరించినట్లయితే దానివల్ల నీకు ఉపయోగం అనేది ఉంటుంది, ప్రయోజనము అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఆ ప్రయోజనం ఏమిటి అంటే ఇక్కడ మోక్షము. కాబట్టి జ్ఞానభూమికలు ఆచరించినటువంటి వాడికి తప్పనిసరిగా మోక్షం వస్తుంది. ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏమిటి అంటే, మోక్ష స్థితిలో ఉన్నటువంటి వాడు దుఃఖాన్ని పొందుతాడా? ఇది అనుమానం. మోక్ష స్థితిలో ఉన్నటువంటి వాడు దుఃఖాన్ని పొందుతాడా? అసలు మోక్ష స్థితి అంటే ఏమిటి? ఇక్కడ అరిషడ్ వర్గాలు, నేను నాది అనే అహంకార మమకారాలు ఇవన్నీ కూడా వదిలిపెట్టేశాడు కదా.
ఈ చరాచర జగత్తంతా కూడా పరబ్రహ్మ స్వరూపము అని భావన చేస్తున్నాడు కదా. అలా చేయటమే మోక్ష స్థితి కదా. కాబట్టి ఆ స్థితిలోకి వెళ్ళిపోయినటువంటి వాడికి ద్వంద్వములు అనేవి ఉండవు కదా, ద్వంద్వాలు ఉండవు. ద్వంద్వాలు అంటే సుఖ దుఃఖాలు, కష్ట సుఖాలు ఇలాంటివి ఏమీ ఉండవు. ఆశ నిరాశ ఇలాంటివి అసలు మచ్చుకు కూడా కనిపించవు. ఇంకా మనం చెప్పాలి అంటే ఒకవేళ అవి గనక ఈ మానవుణ్ణి పట్టుకుని వేళ్లాడుతూ ఉంటే ఇతడు మోక్ష మార్గంలోకి వెళ్ళలేడు. అతడు మోక్షగామి కాడు. మోక్షగామికి ఇవేవి కూడా ఉండవు. ఒకవేళ ఉన్నాయి అంటే అతను మోక్షగామి కాడు. కాబట్టి ఏమవుతుంది ఇక్కడ? మోక్ష మార్గంలో ఉన్నటువంటి వాడు, ఆ మోక్ష స్థితిలో ఉన్నటువంటి వాడు, అతడు మళ్ళీ కిందికి వచ్చి దుఃఖాలన్నీ కూడా అనుభవించడు, సుఖాలు కూడా అనుభవించడు. దుఃఖము సుఖము ఏది ఉండదు. గతంలో మనం చెప్పుకున్నాం చూడండి, అతడు పరమపదం చేరాడు అన్నాం. పరమపదంలో సుఖాలు దుఃఖాలు కష్టాలు ఇవి ఏవీ ఉండవు. మరి ఏముంటుంది? అంత ఆనందమే ఉంటుంది అని చెప్పుకున్నాం. అంత ఆనందమే ఉంటుంది అంటే ఇప్పుడు ఆ పరమపదంలో ఉండేది ఆనందమా? కాదు. ఈ ఆనందం ఎలా వస్తుంది? నీకు నువ్వు సంపాదించుకునేదే ఆనందం. నీకు నువ్వు ప్రత్యేకంగా ఇక్కడ సంపాదించుకుంటూ ఉన్నావు ఈ ఆనందాన్ని. అది ఎలా సంపాదించుకుంటున్నావు అంటే, ఇప్పటి వరకు నీ శరీరానికి బాగా మకిల మురికి పట్టి ఉంది. ఆ మురికిని శుభ్రంగా తోమేసావు, శరీరం అంతా కూడా శుభ్రం చేసుకున్నావు. ఎప్పుడైతే నీ శరీరం శుభ్రం చేసుకున్నావో అప్పుడు నీ శరీరం నుంచి ఏ రకమైనటువంటి దుర్వాసన రాకుండా పోయింది. శరీరం నుంచి దుర్వాసన రావడానికి ఎంతవరకు కారణం ఏమిటి అంటే, ఇదిగో నీ దగ్గర ఉన్నటువంటి ఈ మురికి ఉన్నదే, ఆ మురికి, ఆ శరీరానికి పట్టినటువంటి మకిల. అలాగే మానవుడు తన దగ్గర ఉన్నటువంటి, తనకు ఉన్నటువంటి ఈ చెడు గుణాలు, ఆ చెడు గుణాలు ఏమిటి అంటే అరిషడ్ వర్గాలు, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు, వీటిని కనుక వదిలించుకున్నట్లయితే ఇక నీకు దుఃఖము అనేది ఎందుకు ఉంటుంది? కష్టము అనేది ఎందుకు ఉంటుంది? ఈ చరాచర జగత్తులో నేను కాక ఇంకా చాలా ఉన్నాయి అంటే ద్వైతం, నేను కాదు ఇంకొక వస్తువు ఉన్నది అని నువ్వు భావన చేసినట్లయితే దాన్ని నువ్వు పొందాలి అని ప్రయత్నం చేస్తావు. అలా కాకుండా నేను తప్పించి ఈ జగత్తులో ఇంకేమీ లేదు, ఉన్నదంతా ఒక్కటే, అదే నేను అని నువ్వు ఎప్పుడైతే భావన చేసావో అప్పుడు నువ్వు ఇంకా పొందవలసిందే ఉంది, నీ దగ్గర లేనిదే ఉంది, అవతల ఉన్నదే ఉంది. ఇంకా ఒకవేళ అవతల ఏదైనా ఉన్నది అని నువ్వు భావన చేస్తే అప్పుడు నువ్వు ద్వైతంలోనే ఉన్నావని లెక్క, అద్వైతంలోకి రాలేదు. నేనే పరమేశ్వర స్వరూపాన్ని అనే భావన నువ్వు చేయలే అంటే మోక్షస్థితి నువ్వు రాలా. కాబట్టి మోక్ష స్థితిలో ఉన్నటువంటి వాడికి ఇవేవి కూడా ఉండవు. అందుకే అతడికి కష్టాలు, దుఃఖాలు, సుఖాలు ఇవేవి ఉండవు. పరమపదంలో జరిగేది ఇదే. పరమపదం చేరినటువంటి వాడు ఈ అరిషడ్వర్గాలన్నీ వదిలిపెట్టేశాడు. నేను నాది అనే అహంకారం మమకారాలు ఏవి కూడా అతనికి లేవు. అటువంటి స్థితిలో ఇంకా అతనికి ఉన్నదేముంది? అతనికి ఏమీ లేదు. అప్పుడు ఉండేదంతా కూడా ఆనందమే. నీకు ఉన్నటువంటి దుర్లక్షణాలు అన్నీ ఎప్పుడైతే వదిలేసావో అప్పుడు నీకు ఉండేది సుఖము, శాంతి. అంతా శాంతే, అదే ఆనందం, అదే పరమైనటువంటి ఆనందం, బ్రహ్మానందము అని అంటాం. అందుకే పరమేశ్వరుడు ఎప్పుడూ కూడా పరమపదంలో ఉండి ఆనంద డోలికలలో విహరిస్తూ ఉంటాడు అని చెప్తాం మనం. ఎందుకని అంటే పరమేశ్వరుడికి నాది అనేటటువంటిది ఏమీ కూడా లేదు. ఆయన ఉన్నటువంటివి నేను ఒక్కడే, నేనే పరమేశ్వర స్వరూపాన్ని, ఆయనే పరమేశ్వరుడు అంతే, ఆయన తప్పించి ఇంకేమీ లేదు. ఆయన అన్నింటినీ అనుభవించినటువంటి వాడు, ఆయనకి ఏ రకమైనటువంటి కోరిక ఉండదు. నీకు కోరికలు ఉన్నాయి, నీ కోరికలు తీరలా, నీ కోరికలు తీరలేదు కాబట్టి నీకు దుఃఖం ఉంటుంది, వాటిని పొందాలి అనే ఆశ ఉంటుంది. కానీ మోక్ష స్థితిలో ఉన్నటువంటి వాడికి కోరికలు అనేవి ఏవి కూడా ఉండవు.
ఏదో కావాలి, దేన్నో పొందాలి అనేటటువంటిది ఏమీ ఉండదు. కాబట్టి ఈ మోక్ష స్థితిలో ఉండేవాడికి ఎప్పుడూ కూడా దుఃఖము అనేది కలగదు, కష్టము అనేది ఉండదు. ఇప్పుడు జ్ఞాన భూమికలు అని అంటూ ఉన్నాం కదా, ఈ జ్ఞాన భూమికలు ఏమిటో అవి కూడా ఒకసారి చూద్దాం చూడండి. ఈ జ్ఞాన భూమికలు అనేవి మొత్తం 7 రకాలైనటువంటి భూమికలు అని చెప్పుకున్నాం మనం. ఈ 7 రకాలైనటువంటి భూమికల్లోనూ మొట్టమొదటిది శుభేచ్ఛ. శుభేచ్ఛ అంటే మానవుల్లో కలిగేటటువంటి మార్పు. ఏమిటి మార్పు కలుగుతుంది? మానవుల్లో ఒక రకమైనటువంటి కోరిక అనేది కలుగుతుంది. అతని జీవన విధానంలో మార్పు వచ్చేస్తుంది. నేను ఈ జీవితాన్ని ఇప్పటి వరకు కూడా వృధా చేసుకున్నాను, అనేక విషయాలు తెలుసుకోవాల్సి ఉన్నాను, వీటిని కూడా నేను తెలుసుకోలేకపోయాను, ఇలా బాధపడుతూ ఉంటాడు. ఇప్పటి వరకు నా వయస్సు అంతా కూడా, ఈ కాలం అంతా కూడా వృధా చేశాను. ఇది ఈయన యొక్క బాధ. పరమేశ్వర స్వరూపాన్ని గురించి ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా నేను ఆలోచించలేకపోయాను, మంచి పనులు చేయలేకపోయాను, ఇలా అతను బాధపడతాడు. ఇది శుభేచ్ఛ అంటే, అంటే శుభమైనటువంటి ఇచ్ఛా కోరిక. మంచి విషయాలు తెలుసుకోవాలి అంటే పరమేశ్వర స్వరూపాన్ని గురించి తెలుసుకోవాలి, మోక్షాన్ని పొందాలి అనేటటువంటి కోరిక. ఇప్పటిదాకా నేను మూర్ఖుళ్లాగా ఉన్నాను, కాలమంతా కూడా వృధా చేశాను. ఇకమైదైనా సరే శాస్త్రాలు చదువుదాం, సజ్జన సాంగత్యం అనే చేద్దాం, యథార్థం ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇటువంటి కోరిక. ఇప్పటి వరకు ఏ రకమైన శాస్త్రము చూడాలా, ఇప్పుడు శాస్త్రాలు చూద్దాం, సత్సాంగత్యం చేద్దాం. ఎప్పుడూ కూడా 4 పుస్తకాలు చదివే కన్నా ఒకళ్ళు చెప్పినటువంటి ఉపన్యాసం వినటం అనేది చాలా ఉత్తమమైనటువంటిది. ఈ విషయాన్ని మనం అనేక సార్లు చెప్పుకుంటాం చూడండి. ప్రతి చోటికి వెళ్ళి మనం ఉపన్యాసం వినగలమా? వినగలిగితే వినండి. పుస్తకాలు చదివే కన్నా ఉపన్యాసాలు వినటమే చాలా ఉత్తమమైనటువంటిది. ఎందుకని అంటే ఆ ఉపన్యాసం చెప్పేటటువంటి అయినా ఇటువంటి పుస్తకాలు అనేకమైనటువంటి పుస్తకాలు చదివి ఆ పుస్తకాల్లో ఉన్నటువంటి సారమంతా కూడా మనకి ఉపన్యాస రూపంలో చెప్తూ ఉంటాడు.
ఇది కాకుండా ఆయన అనుభవంలో వచ్చినటువంటి విషయాలన్నీ కూడా వీటితో రంగరించి మనకు అందిస్తూ ఉంటాడు. కాబట్టి ఏమవుతుంది మనకి, ఎప్పుడైతే మనం ఈ ఉపన్యాసం విన్నామో అనేకమైనటువంటి గ్రంథాలు చదివినటువంటి ఫలితం మనకు వస్తుంది, అంత విషయం మనకు తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ ఈ సజ్జన సాంగత్యం కనుక చేసినట్లయితే వాళ్ళు చెప్పే మంచి విషయాలన్నీ కూడా మనం వింటాం. జ్ఞానము, ఈ జ్ఞానము అనేది మనకి తెలుస్తుంది. సజ్జన సాంగత్యం వల్ల ఇక్కడ మనకు కలిగే ఉపయోగం ఏమిటి అంటే, కేవలము పుస్తకాల్లో ఉన్నటువంటిదే కాదు, శాస్త్రాల్లో ఉన్నటువంటిదే కాదు, అనుభవంతో తెలుసుకునే విషయాలు చాలా ఉంటాయి. కేవలము అనుభవంతో తెలుసుకునేటటువంటి విషయాలు ఇవి చాలా ఉంటాయి, ఒకటి కాదు. అవి ఎలా తెలుస్తాయి? ఇవో ఈ సజ్జన సాంగత్యం వల్ల తెలుస్తాయి. ఎవరి అనుభవంలో ఉన్నటువంటి విషయాన్ని వాళ్ళు మనకు చెప్తూ ఉంటారు. ఇక్కడ వైరాగ్యము, ఈ వైరాగ్యం అనేది కూడా కలుగుతుంది. శాస్త్రాధ్యయనం చేయటం వల్ల వైరాగ్యం కలుగుతుంది. చరాచర జగత్తంతా కూడా మిథ్య అనే విషయం మనకి తెలుస్తుంది. అశాశ్వతమైనటువంటి ఈ వస్తువుల కోసం మనం పాకులాడుతూ ఉన్నాము, ఈ విషయం మనకి తెలుస్తుంది. మానవుడి యొక్క జీవితం అంతా కూడా ఇది బుద్భుతప్రాయము, ఇది అశాశ్వతము అనే విషయం కూడా మనకి పూర్తిగా తెలుస్తుంది. అంటే ఇప్పటిదాకా మనకి తెలీదా, మనం శాశ్వతంగా ఉండము, మనం మరణిస్తాము అనే సంగతి తెలుసు మనకి తెలుసు. కానీ దాన్ని పూర్తిగా నమ్మలేము. దాన్ని మన యొక్క హృదయంలో నిక్షిప్తం చేయలేము. మనకి తెలిసినా సరే దాన్ని పెడచెవిని పెట్టేస్తాం. కానీ ఇప్పుడు వైరాగ్యం అనేది ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు తెలుస్తుంది ఇవన్నీ కూడా. వైరాగ్యం మూడు రకాలుగా ఉన్నది అని చెప్తూ ఉంటాను చూడండి. శ్మశాన వైరాగ్యం, ప్రసూతి వైరాగ్యం, ఇవి చాలా గొప్పమైనటువంటి వైరాగ్యాలు. అయితే ఎవరైనా మరణించాడు, అతన్ని తీసుకెళ్లి శ్మశానానికి తీసుకెళ్లి దహన సంస్కారాలన్నీ కూడా చేస్తూ ఉన్నాం. అప్పుడు అనుకుంటాం అక్కడ నుంచుని, ఎవరైనా ఇంతేనయ్యా, ఇవాళ వాడు రేపు మనం ఇంతే జరుగుతుంది. ఎవరైనా సరే మరణించవలసిందే, ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి మానవుడు మరణించాల్సిందే, ఎవరూ శాశ్వతం కాదు. ఇలాంటి మాటలు అనేకమైనటువంటి వింటూ ఉంటాం అక్కడ. ఏది ఆ శ్మశానంలో ఆ కాసేపు ఆ దహన సంస్కారాలు జరిగేటటువంటి ఆ సమయంలో అయిపోయిన తర్వాత అక్కడ మళ్ళీ స్నానాలు చేస్తారు, పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తారు, మళ్ళీ భోజనాలు చేసేయాలి. ఇంటి దగ్గర ఉన్న చుట్టాలు పక్కాలు ఎలా ఉన్నారో ఏమిటో అసలు అయిపోయింది, లౌకికంలో పడిపోయాడు, మరుక్షణంలో లౌక్యంలో పడిపోయాడు. అందుకే ఈ శ్మశాన వైరాగ్యం, ఈ ప్రసూతి వైరాగ్యం ఇది కూడా అంతే. ఆ ప్రసవ వేదన భరించలేక ఇంకా నాకు జీవితంలో ఈ పిల్లలు వద్దు, నేను పిల్లల్ని కనను అని అనుకుంటుంది ఆ స్త్రీ. కానీ ఆ ప్రసవం కాస్త పూర్తయిన తర్వాత ఆ బిడ్డను చూడగానే ఆవిడ యొక్క ఆనందానికి అవధులు అనేవి ఉండవు. మళ్ళీ మామూలే, ఈ సంసారికమైనటువంటి జీవితం అంతా యథాతథంగా అలా నడిచిపోతూనే ఉంటుంది. అందుకే వీటిని శ్మశాన వైరాగ్యం, ప్రసూతి వైరాగ్యం, ఈ వైరాగ్యాలన్నీ కూడా ఇవి శాశ్వతమైనటువంటివి కావు. ఇక్కడ శాశ్వతమైన వైరాగ్యాన్ని పొందాలి మీరు. వైరాగ్య సహితమైనటువంటి వాంఛ, ఇవన్నీ నేను తెలుసుకోలేకపోయాను అనేమిటి ఈ కోరికతో పాటు, ఇవి తెలుసుకోవాలి అనే కోరికతో పాటు, శాస్త్రాలు అధ్యయనం చేయాలి, సత్సాంగత్యం చేయాలి అనే కోరికతో పాటుగా అన్నింటి మీద మనకి ఈ వైరాగ్యాన్ని కూడా పెంపొందింపజేసుకోవాలి. ఇలా వైరాగ్యంతో కూడినటువంటి ఈ కోరిక అనేది ఏదైతే ఉన్నదో దాన్ని శుభేచ్ఛ అని అంటారు. వైరాగ్యం లేకుండా ఈ కోరికలు ఉండే ఉపయోగం లేదు. నేను శాస్త్రాలని చదివాను సార్, చదివి ఉపయోగం లేదండి. ఆ చదివినటువంటివి నీ మనసుకి పట్టాలి. నువ్వు చదివినటువంటి చదువు అంతా కూడా నీ మనసుకి పట్టాలి. అప్పుడు మాత్రమే దానివల్ల ఉపయోగం ఉంటుంది, దానివల్ల వైరాగ్యం అనేది రావాలి నీకు. కాబట్టి ఇక్కడ ఈ వైరాగ్యము, ఈ తెలుసుకోవాలి అనే కోరిక, రెండు వైరాగ్యంతో కూడినటువంటి కోరిక, దాన్ని మనం శుభేచ్ఛ అని అంటాం. ఆ తర్వాత రెండోది విచారణ. ఏమిటి విచారణ? ఇప్పటి వరకు మనం సజ్జన సాంగత్యం చేశాం, శాస్త్రాలని చదివాం, ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఇందాకే మనం చెప్పాం, చదివినటువంటి విషయాలను కేవలము చదివాము అనే దీనికోసం చదవకూడదు, అవి మనసుకి పట్టాలి. చదివినటువంటి విషయాలన్నీ కూడా మనసుకి పూర్తిగా పట్టించుకుని వాటిని గురించి ఆలోచిస్తూ ఉండాలి.
వాటిని గురించి ఆలోచించడం అనేది జరుగుతుందా? జరుగుతుంది. ఎప్పుడు జరుగుతుంది? మీరు ఆ విషయాన్ని గురించి బాగా కనుక ఆలోచించినట్లయితే నిరంతరము అదే విషయం మీ చెవులలో గ్రింగుమంటూ తిరుగుతూ ఉంటుంది. చూడండి, ఎక్కడైనా సరే ఆ విషయాన్ని కనుక పదే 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 మీరు అలా మననం చేస్తూ ఉన్నట్లయితే అప్పుడు ఆ విషయం అనేది మీకు పూర్తిగా మీ మనసులో అలా పట్టేసి ఉంటుంది. అందుకే ఇప్పుడు మనం ఏదైనా ఒక మంత్రాన్ని జపం చేస్తూ ఉన్నాం అనుకోండి, మంత్ర పునశ్చరణ అనేది చేస్తూ ఉన్నాం. ఈ పురస్చరణ చేస్తూ ఉన్నప్పుడు అదే మంత్రాన్ని పొగలస్తమానం మనం మననం చేస్తున్నాం కదా. కాబట్టి రాత్రి నిద్రపోతూ ఉన్నటువంటి సమయంలో కూడా అదే మంత్రం మనకి తెలియకుండానే మనం జపం చేసేస్తూ ఉంటాం. మనకి తెలియకుండానే లలితా సహస్రం పారాయణ చేసేస్తూ ఉంటాం. మనకి తెలియకుండానే పరమేశ్వర స్వరూపాన్ని గురించి ఆలోచిస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి నిద్రపోతూ ఉన్నటువంటి వాడికి మెలకువ వచ్చినా సరే ఈ ఆలోచన అనేది మాత్రం పోదు. అనేక సార్లు జరుగుతుంది. మనం నిద్రలో లలితా సహస్రం పారాయణ చేస్తూ ఉన్నాం, మెళుకు వచ్చింది, లేచి బయటకు వచ్చాం. బయటకు వచ్చినప్పటికీ ఈ పారాయణ అనేది మాత్రం ఆగదు. ఆ పారాయణ అలా జరుగుతూనే ఉంటుంది. ఎంతసేపు? ఇంకా కొన్ని క్షణాలు. ఆ ట్రాన్స్లో నుంచి మనం బయటికి వచ్చేదాకా ఈ పారాయణ అనేది అలా జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఇలా ఇవన్నీ కూడా మనసుకు పూర్తిగా పట్టేస్తే అదే ఇంకా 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 మనం దాన్ని సాధన చేసామనుకోండి, ఇదే సాధన అంటే. సాధన అంటే సాధించటం. ఏం చేయాలండి? నువ్వు అలాగే కూర్చుని ఆ మంత్రాన్ని నువ్వు జపం చేస్తూ ఉండాలి. జపం చేస్తూ ఉన్నప్పుడు మనస్సు అనేది పరిపరి విధాల ఆలోచనలు సాగిస్తూ ఉంటుంది కదా, అయినా సరే నువ్వు వదిలిపెట్టద్దు. మనస్సు అటు ఇటు ఆలోచించినా సరే నువ్వు కొంచెం మంత్రాన్ని స్వరం పెంచి జపం చేయి. మౌనంగా జపం చేయటం అనేది శ్రేయస్కరం. మౌనంగా చేసినప్పుడు మనస్సు నిలవదు, పెదవులు కదుపుతూ చేయి అంటే ఆ శబ్దం నీకు మాత్రమే వినిపిస్తూ ఉంటుంది. అయినా మనస్సు నిలవలేదు, కొంచెం శబ్దం పెంచు, స్వరం పెంచు.
అప్పుడు నువ్వు పలికేమిటా నీ ఉచ్చారణ అనేది చెవులకు పూర్తిగా వినిపిస్తూ ఉంటుంది. మనసు చాలా వరకు కట్టడవుతుంది. ఇలా అనేకమైనటువంటి పద్ధతులు వాటిని మనకి మనమే ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసుకోవాలి. ఎలా అయితే మనకి సుఖంగా ఉంటుంది అనే విషయాన్ని మనం అవి వెతికి శోధించి పట్టుకోవాలి. ఇలా మనం చెయ్యాలి. కాబట్టి ఈ సజ్జన సాంగత్యం చేశాం, వాళ్ళు చెప్పే విషయాలే వింటూ ఉన్నాం, పదే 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 అవే వింటూ ఉండాలి. అందుకే భాగవతంలో కృష్ణుడు చెప్తాడు, మోక్షం ఎలా వస్తుంది అన్నప్పుడు రేపల్లెలో ఉన్నటువంటి గోపికలంతా కూడా నన్ను ఏ రకంగా అయితే ధ్యానం చేశారో మీరు కూడా అలాగే ధ్యానం చేయండి అంటాడు. వాళ్ళు ఎలా ధ్యానం చేశారు? నిద్ర లేచేటప్పుడు మంచం మీద నుంచి లేస్తూనే కృష్ణ కృష్ణ అంటూ లేచారు. అక్కడి నుంచి ఏ పని చేస్తూ ఉన్నా సరే, అన్నం తింటున్నా, బయటికి వెడుతూ ఉన్నా, పశువుల్ని కాస్తూ ఉన్నా, పాలు తీస్తూ ఉన్నా, గొడ్లకి మేత వేస్తూ ఉన్నా, ఏ పని చేస్తూ ఉన్నా సరే, ఇంట్లో పనులు చేస్తున్నా బయట పనులు చేస్తున్నా సరే కృష్ణ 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 అనే అంటూ ఉన్నారు. ఆ నామాన్నే స్మరిస్తూ ఉన్నారు. నిరంతరము మనం ఆ నామాన్ని ఎప్పుడైతే స్మరిస్తూ ఉన్నామో అప్పుడు అదే మన హృదయంలో గిరా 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 తిరుగుతూ ఉంటుంది, రింగుమని శబ్దం చేస్తూ ఉంటుంది. అది మనకు కావలసినటువంటి స్థితి. ఆ స్థితి అప్పుడు ఆ నామం అనేది మనకు మనసుకి పట్టింది అనే విషయం మనకు అర్థమవుతుంది. మనసుకి పడితేనే ఇలాంటివి జరుగుతాయి, లేకపోతే జరగవు. కాబట్టి ఈ సజ్జన సాంగత్యం, శాస్త్రాధ్యయనం అన్నీ చేసిన తర్వాత ఇప్పుడు శాస్త్రాలు చదివితే ఇవన్నీ తెలుస్తాయా అండి? తప్పకుండా తెలుస్తాయి. అందుకే మనం పిల్లలకి ప్రహ్లాద చరిత్ర చెప్పండి, లేదా శ్రీరాముడి యొక్క బాల్యం ఎలా జరిగింది ఈ విషయాలన్నీ కూడా చెప్పండి, ఈ కథలు చెప్పండి అంటాం. అంటే చిన్నతనంలో వాళ్ళు ఎలా ఉన్నారు అనే విషయాలు కనుక తెలిసినట్లయితే అదే పంధాన్ని వీళ్ళు కూడా ఆచరించే అవకాశం ఎక్కువ ఉంటుంది. సత్యహరిశ్చంద్రుడి యొక్క కథని విని అబద్ధం ఆడకూడదు ఆయన నిశ్చయం చేసుకున్నాడట మహాత్మా గాంధీ. కాబట్టి ఇక్కడ ఇటువంటివన్నీ కూడా మనం నిరంతరము మననం చేస్తూ ఉండాలి, వాటిని గురించి ఆలోచిస్తూ ఉండాలి. ఈ రకంగా కొంతవరకు వైరాగ్యం వచ్చేస్తుంది. ఇలా ఆలోచిస్తే చాలు, వైరాగ్యం కొంతవరకు వచ్చేస్తుంది. అయితే ఇప్పుడు ఈ శాస్త్రాధ్యయనము, సత్సాంగత్యము, ఈ వైరాగ్యము ఇది కూడా ఏర్పడింది కదా. ఈ మూడింటి వల్ల ఏర్పడేటటువంటి సదాచార ప్రవృత్తి ఏదైతే ఉన్నదో దాన్నే విచారణ అని అంటారు.
సత్సాంగత్యం, శాస్త్రాధ్యయనం, వైరాగ్యం, ఈ మూడింటి వల్ల నీకు కొంతవరకు నీలో మార్పు వచ్చేస్తుంది. కొంతవరకు ఏంటి, చాలా వరకు మార్పు వచ్చేస్తుంది నీలో. అదే సదాచార ప్రవృత్తి అని అంటారు. అంటే నువ్వు మంచి పనులే చేయాలి ఇలా నిర్ణయం చేసుకుంటావు. నువ్వు ఎవరికి హాని చేయకూడదు, అబద్ధం ఆడకూడదు, దొంగతనం చేయకూడదు, ఇలా కొన్ని విషయాలు నువ్వు నిర్ణయం చేసేసుకుంటావు. కాబట్టి నీలో కొంత మార్పు అనేది వచ్చేస్తుంది. అటువంటి మార్పు, అలా వచ్చినటువంటి మార్పు ఏదైతే ఉన్నదో దాన్నే విచారణ అని అంటారు. ఇదే ఆత్మ విచారణ. ఈ విచారణ ఏమవుతుంది? రాను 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 దాన్ని మనం బాగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ విచారణ చేస్తూ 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 అసలు ఆత్మ అంటే ఏమిటి, పరమేశ్వర స్వరూపము అన్నాం, చరాచర జగత్తంతా పరమేశ్వర మయము అని చెప్పుకున్నాం మనం, నిజమే చెప్పుకున్నాం. కానీ పరమేశ్వర స్వరూపం అంటే ఏమిటి? గతంలో మనం అనేక సార్లు చెప్పాను చూడండి. పరమేశ్వర స్వరూపం పరబ్రహ్మ అంటే ఏమిటి, పరబ్రహ్మ తత్వాన్ని గురించి తెలుసుకోవాలి అనుకున్నాడు శ్వేతకేతు. చాందోగ్యోపనిషత్తులో శ్వేతకేతు తెలుస్తుంది పరమేశ్వరుడు అంటే ఎవరు, పరబ్రహ్మ అంటే ఎవరు అని. ఈ పరబ్రహ్మ అనేది నాలుగు పాదాలుగా ఉంటుంది అనే విషయం తెలిసింది. ఏమిటది? ఈ జగత్తులో ఉన్నటువంటి దశ దిశలు పరబ్రహ్మ స్వరూపమే. నదీ నదాలు, అడవులు, కొండలు, ఎడారులు అన్నీ పరబ్రహ్మ స్వరూపమే. ఆకాశంలో ఉన్నటువంటి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అన్నీ పరబ్రహ్మ స్వరూపమే. అంతేకాదయ్యా, నీలో ఉన్నటువంటి ప్రాణము, దృష్టి, శ్రోత్రము ఇవి కూడా పరబ్రహ్మ స్వరూపమేను. ఇలా నాలుగు రకాలుగా ఉంటుంది పరబ్రహ్మ అనే విషయం తెలుస్తుంది శ్వేతకేతువుకి. ఇప్పుడు చూడండి ఒక్క విషయం, ఈ నాలుగు కాకుండా ఇంకా ఈ జగత్తులో ఉన్నటువంటిది ఏమిటి అసలు? ఏమీ లేదు. దీన్ని బట్టి మనకి తెలిసేది ఏమిటి అంటే చరాచర జగత్తంతా కూడా పరమేశ్వర స్వరూపమే. ఇదే తనను గురించి తాను తెలుసుకోవటము, నేనే ఆ పరమేశ్వరుణ్ణి, పరమేశ్వరుడు ఎక్కడ ఉన్నాడు అనే విషయాన్ని కనుక మనం చూసినట్లయితే, దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవసనాతన.
ఈ దేహమే దేవాలయం. అందులో ఉన్నటువంటి సనాతనమైనటువంటి ఆ జీవుడు ఎవరైతే ఉన్నాడో ఆ జీవుడే దేవుడు. జీవో దేవసనాతన, ఆ జీవుడే దేవుడు అని చెప్తూ ఉన్నాడు. మరి ఆ దేవుణ్ణి ఎలా దర్శించాలి అంటే, త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. నీ దగ్గర ఉన్నటువంటి అజ్ఞానాన్ని పూర్తిగా వదిలిపెట్టేసి సోహం భావేన పూజయేత్, నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని, అయమాత్మా బ్రహ్మ, ఆం బ్రహ్మ తత్వమసి అనేటటువంటి ఈ మహావాక్యాలని ఇక్కడ మనం అప్లై చేసుకోవాలి. అలా చేయగలిగినటువంటి స్థితి అదే విచారణ అంటే. ఇక్కడ నేను ఎవరు అనే విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు, తనను గురించి తాను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. దాన్నే మనం విచారణ అని అంటాం. ఈ రకంగా ఈ జ్ఞానభూమికల్లో ఇప్పుడు మనం రెండు చెప్పుకుందాం. మొట్టమొదటి శుభేచ్ఛ, రెండోది విచారణ.